Hi friends, welcome back to my channel. మేమైతే కాశీలో అయితే చాలా బాగా దర్శనం చేసుకున్నాము. అయితే ప్రయాగరాజ్ నుంచి కాశీకి అయితే వచ్చాము. కాశీ నుంచి అయోధ్య కూడా చూడాలి అనుకుంటున్నాము. కాశీ నుంచి అయోధ్య 200 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. మేము కాశీలో శివయ్య దర్శనం చేసుకున్న తర్వాత అయోధ్యకి వెళ్తున్నాము. నైట్ 8 అవుతుంది టైము. మేము మా డిన్నర్ కంప్లీట్ చేసేసుకొని అయోధ్యకి బయలుదేరుతున్నాము. మేమైతే రామయ్య జన్మభూమికి రావడం చాలా అంటే చాలా అదృష్టంగా అనుకుంటున్నాను. అయితే మేము నైట్ వచ్చే వరకు 12:30 1 టైం అయింది. ఇక్కడే కారు పార్కింగ్ చేసుకునే ప్లేస్లోనే మేము కార్ పార్క్ చేసుకొని పడుకున్నాం. మార్నింగ్ లేచిన తర్వాత గుడికి వెళ్ళడానికి రెడీ అయ్యాము. అయితే ఇక్కడే ఒక టుక్ టుక్ మాట్లాడుకున్నాము. ఇక్కడ నుంచి 8 కిలోమీటర్స్ దూరంలో దేవాలయం ఉంటుంది. అయితే ఆటో అతను మాకు 300 ఛార్జ్ చేశాడు. ఇప్పుడు ఆటో అతను మమ్మల్ని ఒక 5-6 కిలోమీటర్స్ దూరంలోనే దింపేశాడు. అక్కడి నుంచి గల్లీలో నుంచి వెళ్ళమన్నాడు. అయితే మేము ముందుగా స్నానం చేయాలి, ఫ్రెష్ అవ్వాలి కాబట్టి మేము ఈ రూట్ నుంచి కాకుండా ఇంకొక రూట్ నుంచి వెళ్ళాలి అనుకున్నాము. ఈ రూట్లో అయితే చాలా టెంపుల్స్, మంకీస్ ఉన్నాయి. ఇటు నుంచి వెళ్ళే వాళ్ళు ఇటు నుంచి వెళ్తున్నారు. మేము ఇక్కడ నుంచి మళ్ళీ ఒక హాఫ్ కిలోమీటర్ నడుచుకుంటూ వచ్చాము. మేము మళ్ళీ రిటర్న్ వచ్చి ఇక్కడ లెఫ్ట్ సైడ్ రూట్ ఉంది కదా, అటు సైడ్ నుంచి వెళ్ళాలి. అయితే ఇక్కడ నుంచి నయా ఘాట్కి అయితే 2 కిలోమీటర్స్ దూరం ఉంటుంది. నేనైతే మా వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నాను. వాష్రూమ్స్కి వెళ్ళారు. ఇప్పుడు వాళ్ళు వచ్చిన తర్వాత నయా ఘాట్కి వెళ్ళాలి. అక్కడ మేము ఫ్రెష్ అప్ అయితే అవ్వాలి. దానికోసం 2 కిలోమీటర్స్ అయితే నడవాల్సి ఉంటుంది. రామ మందిరంకి వెళ్లే దారిలో చాలా వరకు అయితే తప్పిపోతున్నారు. అయితే వాళ్ళను మైక్ దగ్గర అనౌన్స్ అయితే చేస్తున్నారు.
జై శ్రీ రామ్.
అయితే దారిలో వెళ్తుంటే గోడలకు చూడండి, మనకు రామాయణం కాలం నాటి జరిగిన స్టోరీ గురించి అయితే ఈ గోడలకు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇంకొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ అయితే మేము నయాఘాట్కి వెళ్ళాలి. ఇక్కడ సిగ్నల్ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ అయితే లోపలికి వెళ్ళాలి, నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ టుక్ టుక్లు అవి ఏం లేవు. మేమైతే కొంచెం రిలాక్స్ అవ్వడానికి అయితే కొన్ని పాలు తాగుతున్నాం. ఇక్కడ పాలు చాలా టేస్టీగా ఉన్నాయి. ఎక్కడైనా టేస్టీగా ఉంటాయి అంటారేమో, కానీ ఇక్కడ పాలల్లో కొంచెం మీగడ వేసి ఇస్తున్నారు, చాలా బాగున్నాయి.
అయితే నయాఘాట్కి వెళ్తున్నాం. అయితే నయాఘాట్ గురించి మనం తెలుసుకుందాం. నయాఘాట్ అయోధ్యకు సంబంధించిన ఒక ప్రముఖ స్థలం. ఇది ప్రధానంగా శ్రీరామ జన్మభూమి ఆలయానికి సమీపంలో ఉంది మరియు సరయూ నది ఒడ్డున ఉంది. నయాఘాట్కి అయోధ్యలోని పవిత్రమైన స్థలాల్లో ఒకటి. పురాణాల ప్రకారం ఇది శ్రీరాముని కాలం నుండి ప్రాముఖ్యతను సంతరించుకుంది. నయాఘాట్ శ్రీరాముని అశ్వమేధ యాగం సమయంలో ముఖ్యమైన ప్రాంతంగా భావించబడింది. అప్పటి నుంచి ఈ ప్రాంతానికి భక్తులు ఎక్కువగా వస్తూ ఉంటారు. నయాఘాట్ సరయూ నది ఒడ్డున ఉంది. ఇది హిందువులకు పవిత్రమైంది. చాలా మంది భక్తులు ఇక్కడ నదిలో స్నానం చేసి పాప విమోచనం పొందుతారు. ప్రముఖ భక్త కవి తులసీదాస్ గారు నయాఘాట్ దగ్గర శ్రీరామచరిత మానస్ రచించినట్లు కూడా చెబుతారు. ప్రతి పౌర్ణమి రోజున భక్తులు నయాఘాట్ వద్ద ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ముఖ్యంగా కార్తీక మాసంలో ఇక్కడ భారీగా భక్తుల సందడి ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రాంతం అయోధ్యలో పర్యాటక మరియు ఆధ్యాత్మిక కేంద్రంగా మారింది. అయోధ్య శ్రీరామ మందిర నిర్మాణం పూర్తయిన తర్వాత నయాఘాట్కు వచ్చే భక్తుల సంఖ్య మరింతగా పెరిగింది.
పోవే ముందుకి, గడు గడు, ఏం కాదు పో. ఓ 2 నిమిషాలు చెప్పులు వేసుకో నేను అట్లా.
మేము నయాఘాట్కి రావడానికి కరెక్ట్ 12 టైం అయింది. మేము మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు, చాలా ఆకలిగా ఉంది. అలా గ్లాస్ పాలు తాగాము. మళ్ళీ ఇక్కడ చాలా ఎండగా ఉంది, చాలా ఫ్రస్ట్రేషన్ అయితే అయిపోయాను నేను. కానీ ఈ గంగా నదిలో మునిగి పైకి లేచిన తర్వాత నా మైండ్ అయితే చాలా రిలాక్స్డ్గా అనిపించింది. అసలు ఎలాంటి ఫ్రస్ట్రేషన్ లేకుండా అయిపోయింది. తర్వాత గంగమ్మ తల్లికైతే దీపం ముట్టించాను నేను, గంగాహారతి ఇచ్చాను. అయితే ఈ గంగాహారతి అనగానే మనకు సరయూ నదిలో కూడా కాశీ నదిలో ఇచ్చినట్టుగా గంగాహారతి ఇస్తారు. అది కూడా తెలుసుకుందాం ఇప్పుడు. పురాణాల ప్రకారం సరయూ నది భగవంతుని కృపతో పవిత్రమైనదిగా భావించబడుతుంది. ఇది రామాయణ కాలం నుంచి అయోధ్య ప్రజలకు భక్తి పవిత్రతగా నిలిచింది. శ్రీరాముడి పాలనలో కూడా సరయూ నది ఎంతో ప్రాముఖ్యత కలిగింది. హిందూ సాంప్రదాయాలలో నదులకు దేవతా స్వరూపంగా పూజించే పద్ధతి ఉంది. అయోధ్యలో శ్రీరామ జన్మభూమి ఉద్యమం తర్వాత భక్తుల ప్రవాహం పెరిగింది. వారణాసి మరియు హరిద్వారులను అనుసరించి సరయూ నది ఒడ్డున నయాఘాట్ వద్ద ఈ హారతిని ప్రారంభించారు. ప్రతిరోజు సాయంత్రం ఈ హారతిని వైభవంగా నిర్వహిస్తారు. ప్రతిరోజు సాయంత్రం 6:30 నుంచి 7:30 వరకు హారతి ఇస్తారు. విభిన్న ఆలయాల పూజారులు, భక్తులు దీనికి హాజరవుతారు. పెద్ద పెద్ద దీపాలతో నదీ తీరాన్ని అలంకరిస్తారు. భజనలు, వేద మంత్రాల ఉచ్చారణ మధ్య హారతి నిర్వహిస్తారు. భక్తులు దీపాలు నదిలో వదిలి తల్లి సరయును పూజిస్తారు. ఇక్కడ హారతి చూసే ముఖ్య సమయాలు దీపావళి తర్వాత కార్తీక మాసం రోజు అత్యంత వైభవంగా జరుగుతుంది. శ్రీరామనవమి రోజున వేలాది మంది భక్తులు హాజరవుతారు. ఇప్పటికీ అయోధ్య రామమందిర నిర్మాణంతో పాటు గంగాహారతి ప్రాముఖ్యత మరింత పెరిగింది. భక్తులు గంగాహారతి చూసేందుకు సరయూ నదిలో పుణ్యస్నానం చేయడానికి పెద్ద సంఖ్యలో ఇక్కడికి వస్తారు.
अधिकारी कर्मचारी से मिलकर के जानकारी देने की कृपा करेंगे। आप कृपया जितना जल्द हो सके हनुमान ऐसे प्रवेश द्वार जहाँ हम रखे थे वहाँ पे आने की कृपा करें। हेलो।
మేము కుంభమేళా సమయంలో వెళ్ళాము. అప్పుడు హెలికాప్టర్ రైడ్ కూడా అక్కడ జరిగింది. అయితే ఒక్కరికి 500, 1000, 1500 అలా ఛార్జ్ చేశారని తెలుసు. నేను వెళ్ళి అడగలేదు, వేరే వాళ్ళు చెబితే నేను చెప్తున్నాను మీకు.
బోట్ ఎక్కేసాను నేనైతే. 100 రూపీస్ అంట బోట్. చాలా అంటే చాలా బాగుంది. ప్రశాంత్.
మేమైతే బోట్ ఎక్కాము. ఒకరికి 100 ఛార్జ్ చేశారు. అదే ప్రైవేట్ బోట్ అయితే ఒకరికి 300 అంట. లేదు మేము నలుగురు ఐదుగురు ఉన్న దాంట్లోనే ఎక్కేసాము. అయితే ఇక్కడ చూసారా, కాశీలో మణికర్ణిక ఘాట్ దగ్గర ఎలా శ్మశాన వాటిక ఉంటుందో సేమ్ ఇక్కడ కూడా ఉంది. అయితే దీనికి ప్రాముఖ్యత కూడా తెలుసుకుందాం. సరయూ నది శ్రీరాముడి పాలిత అయోధ్యకు జీవనాడి. ఇది సప్త మోక్ష పూరిలలో ఒకటైన అయోధ్యలో ప్రవహించే పవిత్ర నది. స్కంద పురాణం, రామాయణం, మహాభారతం వంటి గ్రంథాలలో సరయూ నది ప్రస్తావించబడింది. హిందూ ఇతిహాసాల ప్రకారం శ్రీరాముడు తన భూలోక అవతారాన్ని ముగించుకున్నప్పుడు సరయూ నదిలో ప్రవేశించి జలసమాధి పొందారు. ఈ కారణంగా ఈ నది తీరం అత్యంత పవిత్రంగా పరిగణించబడింది. శ్రీరాముని నమ్మిన భక్తులు తన తర్వాత వచ్చిన కొంతమంది రాజులు కూడా ఇక్కడే అంత్యక్రియలు జరుపుకున్నారని చెబుతారు. నయా ఘాట్, గుప్తార్ ఘాట్, రామ్ ఘాట్, లక్ష్మణ్ ఘాట్ ఇవి సరయూ నది ఒడ్డున ఉన్న ప్రధాన ఘాట్లు. భక్తులు తమ కుటుంబ సభ్యుల అంతిమ సంస్కారాలను ఇక్కడ నిర్వహిస్తారు. ఇక్కడ పెద్ద సంఖ్యలో అంత్యక్రియలు జరుగుతాయి. హిందూ సాంప్రదాయాలలో సరయూ నదిలో విసర్జన చేయడం వల్ల మోక్షం లభిస్తుందని నమ్మకం. ఉత్తర భారత ప్రదేశంలోని అనేక మంది భక్తులు వారణాసి లేదా హరిద్వార్కు వెళ్లకుండానే అయోధ్య సరయూ నదిలో తమ పితృదేవతల విసర్జన చేస్తారు. ఇక్కడ ప్రతిరోజు అనేక మంది తమ మృతుల అస్థికలను నదిలో కలిపి పిండ ప్రదానం నిర్వహిస్తారు. పితృపక్షం అలాగే మహాలయ అమావాస్య ఈ సమయంలో భక్తులు తమ పితృదేవతలకు తర్పణం ఇక్కడ నిర్వహిస్తారు. నదీ స్నానం, హారతులు, పిండ ప్రదానాలు అధికంగా నిర్వహిస్తారు. శ్రీరాముడి నవరాత్రి తర్వాత శ్రీరాముడి జయంతి సందర్భంలో కూడా తర్పణ కర్మలు చేస్తారు. అయోధ్య సరయూ నది శ్మశానం హిందూ సాంప్రదాయంలో అత్యంత పవిత్రంగా పరిగణించబడుతుంది. ఇది కేవలం ఒక శ్మశానం కాదు, భక్తులకు మోక్ష ప్రాప్తి చేసే పవిత్ర స్థలం అని నమ్ముతారు.
రైట్ భయ్యా.
नेपाल, धन्यवाद।
బోట్లో పడవ ప్రయాణం అయిపోయిన తర్వాత శివయ్యను దర్శించుకొని తినడానికైతే వచ్చాము. ఇక్కడ వేరే ఏం లేవు తినడానికి, పూరి ఒక్కటే ఉంది. నేను పూరి తప్ప అన్ని తింటాను, కానీ నాకు ఇక్కడ పూరిని దొరికింది. ఆకలితో ఉన్నాను కాబట్టి పూరి అయితే తినేసాను. ఆలు చెన్నా కర్రీ ఇచ్చారు, బాగుంది టేస్ట్ అయితే. ఇప్పుడైతే లంచ్ టిఫిన్ రెండు ఒకేసారి అయిపోయాయి. ఇప్పుడు దేవుడు దర్శించుకోవడానికైతే ఇంకొక 2-3 కిలోమీటర్స్ అయితే నడవాల్సి ఉంటుంది. ఇప్పుడు కరెక్ట్గా టైం 2 అవుతుంది. 2 o'clockకి మేము వెళ్తే దర్శనం ఏ టైంకి అవుతుందని చూద్దాం. ఇప్పటి వరకు ఎక్కడా జనాలు కనిపించలేదు కదా, ఇప్పుడు చూడండి ఎంతమంది జనాలు అంటే వీళ్ళందరూ ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చారో కూడా నాకు అర్థం కాలేదు, అంత జనం అయితే ఉన్నారు.
నాకైతే అయోధ్య
అయోధ్య జన్మభూమి గురించి తెలుసుకుందాం. అయోధ్య కోసల దేశం రాజధాని. అయోధ్య హిందువులకు మోక్షాన్ని ప్రసాదించే సప్తమోక్ష పూరిలలో ఒకటి. శ్రీ మహావిష్ణువు దశావతారాలలో ఒక్కటైన శ్రీరామచంద్రుడు జన్మించిన ప్రదేశం. అందుకే దీనిని శ్రీరామ జన్మభూమి అని కూడా పిలుస్తారు. అథర్వణ వేదంలో అయోధ్య దైవ నిర్మితమని, స్వర్గ సమానమని పేర్కొనింది. మత్స్య పురాణం ప్రకారం ఈ భూమిపై మొదటి వ్యక్తి మనువు. మనువు అనే సంస్కృత పదానికి మానవుడు అని అర్థం. అయోధ్యను మొట్టమొదటిసారిగా సూర్యవంశ రాజైన వైవస్వతుడు మనువు కుమారుడు ఇక్ష్వాకు మహారాజు నిర్మించి పాలించాడని పురాణ కథనాలు చెబుతున్నాయి. ఈ వంశపు వాడైన పృథ్వు వలన ఈ భూమికి పృథ్వీ అని పేరు వచ్చింది. తర్వాత రాజు మందాత్. ఈయన గురించి చెప్పాలంటే చాలా ఉంది. సూర్యవంశంలో 31వ రాజు సత్యహరిశ్చంద్రుడు. తన సత్యవాక్కు పరిపాలనతో సూర్యవంశానికి ఘనకీర్తి చెందించాడు. గంగా నదిని విశేష ప్రయత్నం చేసి భూమి మీదికి తెచ్చిన భగీరథుడు ఈ రాజే.
తర్వాత మహారాజు రఘు మహారాజు. రఘు మహారాజు చేసిన రాజ్య విస్తీర్ణతో గొప్ప పేరు వచ్చింది. రఘు మహారాజు తర్వాత సూర్యవంశం నుండి రఘువంశంగా మారింది. రఘు మహారాజు మనవడే దశరథుడు. దశరథుడి కుమారుడు శ్రీరాముడు. మొట్టమొదటగా ఈ ప్రదేశాన్ని సాకేతపురంగా పిలిచేవాడు. మహారాజైన అయోధ్యను శ్రీరాముని పూర్వీకునిగా పేర్కొన్నారు. అతని పేరు సంస్కృత పదమైన యుద్ధ నుండి వచ్చింది. అయోధ్య అంటే అపరాజితుడు అని అర్థం. కనుక ఈ ప్రదేశాన్ని అయోధ్య అని అర్థం వచ్చింది. అయోధ్య అంటే జయించ సత్యం కానిది అని అర్థం. 2.5 కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే నడవాల్సి ఉంటుంది. అయితే ఈ జనాలను చూసి భయపడ్డాం, కానీ ఇక్కడ లైన్ అయితే తొందర తొందరగా వెళ్ళిపోతుంది. అయితే ఇక్కడ లాకర్స్ రూమ్ ఉంది, అలాగే మొబైల్స్ రూమ్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మహాకుంభమేళ టైం కాబట్టి మొబైల్ ఫోన్స్ కానీ ఏవి లాకర్లలో పెట్టుకోవట్లేదు. ఎందుకంటే ఇంతమంది జనాలవి ఫోన్స్ పెట్టుకోవాలి అంటే చాలా కష్టం కాబట్టి వాళ్ళు ఇలానే వదిలేశారు. ఇక్కడ సుగ్రీవ ఆలయం, శ్రీ జానకీదేవి ఆలయం కూడా ఉంటాయి. ఇప్పుడు ఈ లైన్లో నుంచి వెళ్ళాలి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ బాక్సులు లాగా ఉన్నాయి కదా, అక్కడ మన లగేజ్ అనేది చెక్ చేస్తారు. అక్కడి నుంచి ఇంకొంచెం లోపలికి వెళ్ళాలి. 1528లో మొదలైన రామ మందిరం వివాదం 2019లో సుప్రీంకోర్టు తీర్పుతో ముగిసింది. 2020 ఆగస్టు 5వ తేదీన రామ మందిర నిర్మాణం శంకుస్థాపన చేశారు నరేంద్ర మోడీ గారు. 2024లో జనవరి 22న నరేంద్ర మోడీ చేతితో ప్రాణప్రతిష్ఠ జరిగింది. ఇక్కడ లక్ష్మణ, సీత, హనుమాన్ విగ్రహాలు ఉండవు. అయితే లగేజ్ చెక్కింగ్ అయిపోయిన తర్వాత లోపలికి వచ్చిన తర్వాత చాలా అంటే చాలా బాగుంది. అయితే రైట్ సైడ్ లో మనకు శ్రీరామచంద్రమూర్తి వారి దర్శనం అయితే ఇచ్చారు. ఇక్కడ చూసారా, లాకర్స్ పెట్టుకోవడానికి ఈ రూమ్స్, మనకు రైట్ సైడ్ లో చెప్పులు పెట్టుకోవడానికి. అయితే చెప్పులు అయితే కొందరు లాకర్లో పెట్టుకున్నారు, మేము బయట విప్పేసాము. నా చెప్పులు కూడా పోయాయి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇంకొంచెం లోపలికి వెళ్తే మనకు ఆ రామయ్య తండ్రి దర్శనం అయితే దొరుకుతుంది. అది మీరు కూడా మీ కళ్ళతో చూసేయండి. మీకు వీడియోలో తెలుస్తుందో లేదో, మేమైతే చాలా దూరం నుంచి నడుస్తూ వస్తున్నాము. ఇంకొంచెం దూరంలో లోపలికైతే వెళ్తాము. ఇక్కడ నుంచి కొద్దిగా లోపలికి వెళ్ళాలి. చూసారా, రామయ్య తండ్రిది గుడి కనిపిస్తుందా మీకు?
ఇంత దూరం నడుచుకుంటూ వచ్చాం కదా, ఇదొక్క గేట్ దాటితే ఈ లోపలికి వెళ్ళిన తర్వాత ఆ శ్రీరామచంద్రమూర్తిని అయితే చూడొచ్చు. అయితే ఎంతో అదృష్టం ఉంటే తప్ప ఆ రామయ్య తండ్రిని చూడలేను అనుకున్నాను. అయితే రామయ్య తండ్రిని ఒక్కటే నిమిషం చూడనిచ్చారు. ఆ ఒక్క నిమిషం చూడగానే నెట్టేశారు. కానీ నాకు చాలా అంటే చాలా ఏడుపు వచ్చింది. ఎందుకంటే ఆ రామయ్య తండ్రి నడిచిన నేల మీద నేను వచ్చానంటే నాకెంతో అదృష్టం ఉందని అనుకున్నాను.
నాకైతే మస్తు ఏడుపు వచ్చింది. రాముడు ఉన్న భూమి మీద మనం వచ్చినామంటే ఎంత అదృష్టం చేసుకుంటాం.
మూడు అంతస్తులు కట్టింది, నాలుగు అంతస్తులు, ఐదు అంతస్తులు, ఏడు అంతస్తులు కట్టింది.
రామయ్య దర్శనం చేసుకుని ఎగ్జిట్ అయి వెళ్ళిపోవచ్చు. కానీ మేము హనుమాన్ దర్శనం చేసుకోకుండా రామయ్య దర్శనం చేసుకున్నాం. మేము రామయ్య దర్శనం వెళ్ళే దారిలోనే చెప్పులు విప్పాం. ఆ చెప్పులు తీసుకోవడానికి కిలోన్నర మీటర్ అయితే నడుచుకుంటూ రావాలి. వచ్చిన తర్వాత ఇక్కడ భారీ గేట్లు పెట్టారు. అటు వాళ్ళు ఇటు రావడం లేదు, ఇటు ఉన్న వాళ్ళు అటు వెళ్ళడం లేదు. ఆ చెప్పులు తీసుకోవాలన్నా కిలోన్నర మీటర్లో ఉన్నాయి కదా, అవిటి కోసం కూడా కరెక్ట్గా 4 కిలోమీటర్స్ నడుచుకుంటూ రావాలి. మధ్యలోనే మనం వెళ్ళే వచ్చే దారిలో హనుమాన్ గుడి ఉంటుంది. అంటే రాముల వారి గుడికి వెళ్ళే దారిలోనే హనుమాన్ గుడి ఉంటుంది. మేము రాముని దర్శనం చేసుకుని వచ్చేటప్పుడు మళ్ళీ ఎంటర్ అయ్యి హనుమాన్ దర్శనం చేసుకున్నాం. హనుమాన్ దర్శనం చేసుకుని వచ్చేటప్పుడు మా చెప్పల్స్ తీసుకొచ్చుకుందాం అనుకున్నాము. కానీ నావి మా ప్రశాంత్ చెప్పులు పోయాయి. మా తమ్ముడు చింటుగాని చెప్పులు అయితే ఉన్నాయి. అయితే మేము మా చెప్పులు పోయినాయి కదా, మా శని కూడా పోయింది అనేసి వదిలేసేసాం మేము కూడా. కానీ ఇంత దూరం నడుచుకుంటూ రావడం అనేది ఒక దాదాపుగా మేము ఒక 8-9 కిలోమీటర్స్ అయితే నడిచాము ఒక్క రోజులోనే. నా కాలు కూడా చాలా వాపు వచ్చింది, నడవడం చాలా కష్టమైంది నాకు. ఇప్పుడు హనుమాన్ గుడికి అయితే వచ్చాము. ఇక్కడ హనుమాన్ గుడికి వచ్చిన తర్వాత ఇక్కడ 90 మెట్లు అయితే ఉన్నాయి. ఈ 90 మెట్లు ఎక్కి పైకి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు రాముని పాలనలో అయోధ్య ధార్మికత, భక్తి, సత్యానికి కేంద్రమైంది. హనుమాన్ తన భక్తితో శ్రీరాముని సేవలో నిత్యం నిమగ్నమై ఉండేవాడు. అయితే ఓసారి అయోధ్యలో హనుమాన్కు ఒక ప్రత్యేకమైన అనుభవం జరిగింది. ఒకరోజు హనుమాన్ శ్రీరాముని దర్బార్లో ఉన్నప్పుడు రాముడు మృదువైన స్వరంతో ఇలా అన్నాడు, హనుమాన్, నా హృదయంలో శివభక్తి ఎప్పుడూ ఉంది. నీవు కూడా శివుని తత్వాన్ని తెలుసుకోవాలి. ప్రభు, నాకు రామభక్తి తప్ప మరేది లేదు. కానీ మీ ఆజ్ఞ మేరకు శివతత్వాన్ని గ్రహించేందుకు ప్రయత్నిస్తాను అని హనుమాన్ అన్నాడు. హనుమాన్ అయోధ్యలో ఉన్న శివాలయాన్ని సందర్శించడానికి బయలుదేరు అన్నాడు. ఆయన ధ్యానిస్తున్నప్పుడు ఓ ప్రకాశం వెలిసింది. ఆ కాంతి నెమ్మదిగా శివలింగం రూపాన్ని ధరిస్తూ కనిపించింది. హనుమాన్ ఆశ్చర్యంతో భక్తితో మొగ్గు చూపాడు. ప్రభు, మీరు రాముడి హృదయంలోనే ఉన్నారు, కానీ ఇక్కడ కూడా ప్రత్యక్షంగా లింగ రూపంలో దర్శనమిచ్చారు. నేను రాముల్లోనే ఉన్నాను. అలాగే నేను లింగ రూపంలో భక్తులకు దర్శనం ఇవ్వడానికి వచ్చినాను. నీవు శివలింగాన్ని ప్రతిష్ఠించు, అది యుగ యుగాల పాటు పవిత్రంగా నిలుస్తుంది. హనుమాన్ భక్తితో ఒక శివలింగాన్ని తీసుకొచ్చి అయోధ్యలో హనుమంత లింగేశ్వరంగా ప్రతిష్ఠించాడు. ఈ లింగం ఎంతో ప్రత్యేకమైనది, ఎందుకంటే హనుమాన్ స్వయంగా ప్రతిష్ఠించిన శివలింగం. రాముడు శివుడు ఒక్కటే. హనుమాన్ దీన్ని గ్రహించాడు. హనుమాన్ కేవలం భక్తుడు మాత్రమే కాదు, తత్వవేత్త కూడా. అయోధ్య పవిత్ర క్షేత్రంగా నిలిచింది, ఎందుకంటే హనుమాన్ స్వయంగా శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. ఫ్రెండ్స్, నాకు తెలిసినంత వరకైతే నేను చెప్పాను. ఏదైనా మిస్టేక్ ఉంటే క్షమించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం అయితే గంట సింబల్ కొట్టండి. గంట సింబల్ కొడితే నా వీడియోస్ మీ వరకు వస్తాయి. Thank you for watching. మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను ఫ్రెండ్స్. Bye bye.